మిడ్జిల్ మండల కేంద్రంలో మిషన్ల ద్వారా తాలు పేరుతో తూర్పాల పట్టడం వల్ల రోడ్లపైన చెత్త కుప్పలు కుప్పలుగా పెరిగిపోతున్నాయి. వడ్ల తాలు చెత్త రోడ్లపై ఎక్కడికక్కడే పోవడం వల్ల మిడ్జిల్ మండల కేంద్రంలో రోడ్లన్నీ చెత్తతో నిండిపోతున్నాయి. ఇండ్ల మధ్యలో ఇలా మిషన్ల ద్వారా తూర్పాల పట్టడం వల్ల ఇండ్లలోకి దుమ్ము ధూళి చేరి శ్వాస సంబంధిత వ్యాధులు వస్తున్నాయని మిడ్జిల్ గ్రామ ప్రజలు ఆరోపిస్తున్నారు. రోడ్లపై ఉన్న కరెంటు తీగలకు కొన్లు తొలగించి కరెంటును చోరీ చేసి తూర్పాల మిషన్ వాడుతున్నారు. ఈ చోరీ చేసిన కరెంటు బిల్లును గ్రామ పంచాయతీ గ్రామ ప్రజలు డబ్బులు చెల్లిస్తున్నామన్నారు. ఇంతవరకు ఏ ప్రభుత్వం కూడా వడ్లను తూర్పాల పట్టుకోమని చెప్పలేదని మిడ్జిల్ మండల ప్రజలు ఆరోపిస్తున్నారు. మిషన్ల ద్వారా తూర్పాల పట్టడం వల్ల రోడ్లపైన చెత్త కుప్పలు కుప్పలుగా పెరిగిపోతున్నది. ఇకనైనా అధికారులు వెంటనే స్పందించి తూర్పాల పట్టడం బంద్ చేసి రైతులను ఆదుకోవాలని కోరుతున్నారు.
ఏదైనా పోయే
ఏం చేసిందంటే ఇప్పుడు తూర్పాల పట్టాలంటారు.
కలెక్టర్ తూర్పారా పట్టాలంటున్నా.
ఆ, అయితేనే తీసుకురావాలి, లేకపోతే వద్దు అంటున్నారు.
ఇంకోటి అన్న, మొన్న అన్న మన ఇప్పుడు మన సొసైటీకి వెళ్ళి ఇప్పుడు ఒక ఇట్లా ఒకటి తెలియక అడుగుతున్నా, ఇప్పుడు మనకు ఏమైనా వాన వర్షం వచ్చినట్టుంటే ఏమైనా పడాలి ఇట్లా డిస్ట్రిబ్యూషన్ చేస్తారన్నా?
ఈడ ఈడ తెచ్చుకోతే
అదే మన రోడ్డు మీద అన్న, మన కొత్త రోడ్డు మీద.
ఆ, ఆ, పోయండి పోయండి, ఆడేమన్నా అవసరం అయితే ఇస్తారు.
అదే మొన్న వాన పడేది పోయి ఆడితే వాళ్ళు అన్నాడు, కానీ ఆయన పేరు చెప్తారు, ఈయన ఈయన వీళ్ళు పేరు చెప్తారు అన్న జరా.
ఆ, లేదు, మీ ఇంటికాడ పోసుకుంటే మీ కళ్ళంలో పోసుకుంటే ఇయ్యరు.
ఓకే, మన రోడ్డు మీద అన్న, కొత్త రోడ్డు మీదనే.
అట్లా అట్లా ఆ, సొసైటీ తూర్పాల పట్టుకుంటే ఆ,
అట్లాగే నేను ఏం చేసిన, ఇంకా వాన మొదలు అవుతుందని ప్రైవేట్ కమ్ముకున్నానా. ఇట్లా జాలీలు పడితే మనకు రైతులు ఏడికే ఉడగండ్లు పడి సాంబడే.
కరెక్టే కానీ మరి ఏం చేస్తాం అట్లా ఇంత ముందు లేకుండే పోయినసారి వాడలా ఆయన చేస్తే కదా,
అన్న అన్న ఎవరు రాగా రావేందరా?
ఆ, దాని నుంచి ఇప్పుడు ఇవన్నీ మిషన్లు పంపించేస్తారు.
ఇప్పుడు రావేందర్ మంచిగా ఉండు, మనకు తిప్పలు అవుతుంది అన్న మనకు చా
మనం ఏం చేస్తాం చెప్పు, ఇక?
అన్న
వాళ్ళు చెప్పిన ఫాలో కావాలి కదా.
అన్న అదే మిమ్మల్ని అడిగితే ఏదో మ్యాటర్ తెలుస్తుందని, కరెక్ట్ క్లారిటీ ఇన్ఫర్మేషన్ వస్తుందని మిమ్మల్ని అడుగుతున్నాను.
ఖచ్చితంగా
ఏం లేదన్న, ఇప్పుడు మనం ఒక సంచులు మన సొసైటీ కానీ అమ్ముతారు ఉదాహరణకి. అడుగు.